హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పెరట్లో చేపల పులుసు చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి చూద్దాం. ఫస్ట్ చింతపండు పులుసు అండి. పిసికి పెట్టుకున్న చింతపండు పులుసు చిక్కగా ఈ విధంగా అయితే పిసికి పెట్టుకోవాలి. కావాల్సింది చూడండి, ఆవాలు, తర్వాతకి ఇది వచ్చేసి మెంతులు, జీలకర్ర, ధనియాలు అన్నీ దోరగా ఏంచి అయితే ఈ మాదిరి పొడిగొట్టి పెట్టుకోవాలండి. ఫస్ట్ నూనె, పసుపు, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరింపాకు, కొత్తిమీర, టమోటా, ఎర్రగడ్డ, ఇంకొచ్చేసి చేప ముక్కలండి. చూడండి, ఇవి కేజీ చేపలు. చేపలకైతే చర్మం తీసి ఇలా అయితే తయారు చేసి పెట్టుకున్నాను. వీటిని నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది. ఫస్ట్ పొయ్యి మీద మట్టి పాత్ర అయితే పెట్టుకుందాం. మట్టి పాత్రలు చేస్తే చాలా టేస్ట్గా వస్తుంది కదా. ఇప్పుడు ఫస్ట్ నూనె చూడండి, తగినంత నూనె. నూనె బాగా ఏడే ఉన్నవాలండి. సెగ వస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్ ఆవాలు వేసుకుందామండి. నూనె అయితే చాలా బాగా కాగింది. ఆవాలు అయితే వేసుకుందాం. ఆవాలు బాగా చిటపటలాడనిచ్చి ఇప్పుడు అయితే ఎర్రగడ్డలు వేసుకుందాం, ఆనియన్. ఇవైతే బాగా ఏగాలండి, ఎర్ర దోరలుగా అయితే వేయించుకుందాము. ఇప్పుడైతే నెక్స్ట్ టమోటాలు అయితే వేసుకుందామండి. టమోటాలు బాగా మెత్తగా కుక్ అవ్వాలి. చూడండి, బాగా మెత్తగా వేయించుకుందాం టమోటాలు అయితే. కొద్దిగా కరింపాకు అయితే వేద్దాం.
ఇప్పుడైతే కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందామండి, టమోటా బాగా మెత్తగా ఏగడానికి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు దేనికి, మనకు ఆరోగ్యానికి మంచిది. రెండోది వచ్చి మన చేసే వంట కూడా కలర్ఫుల్గా ఉంటుంది, అందుకు పసుపు వాడుకుంటాము. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి పసుపు. ఇప్పుడు కొద్దిగా మనకు కూరకు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు చింతపండు పులుసులో మిరప్పొడి కలుపుకుందాం. తగినంత, మనకి కారం ఎంతైతే కావాలనో అంత. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నానండి, కొద్దిగా ఎగస్ట్రా. ఇప్పుడు అలాగే కల్లు ఉప్పు కూడా వేసుకుందాం. దీన్ని బాగా కలబెట్టుకుందాం, కలిసేటట్టు. చింతపండు పులుసులో ఉప్పు కారం బాగా కలిసేటట్టు కలుపుకుందాం. చూడ బాగా కలిసిపోయింది కదా పులుసులాగా. ఇలా అయితే కలిపి పెట్టుకోవాలి, సాల్టు మిరప్పొడి అయితే వేసుకొని. ఇప్పుడు మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా, ఎర్రగడ్డ అన్నీ కూడా బాగా చాలా బాగా కుక్ అయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు అయితే పోసేసుకుందాం. చూడండి, చిక్కగా ఉంది కదా బాగా. మనకి చేపల కూర నీళ్ళు నీళ్ళుగా ఎక్కువ పులుసు పులుసుగా ఉంటే అస్సలు బాగుండదండి, తినలేము. మనకి ఇలాగే చిక్కగా అయితే ఉండాలి, బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర అయితే వేద్దాం, కడిగి పెట్టుకున్న కొత్తిమీర.
పులుసు బాగా మనకి ఉడికేంత వరకు మూత అయితే పెట్టుకుందాం. అయితే చేపల పులుసు బాగా ఉడికిందా లేదా చూద్దాం. చూడండి, బాగా ఉడికింది, చిక్కగా వచ్చింది. దగ్గరగా చూపించు బాగా క్లియర్గా. ఇప్పుడు మనము నీట్గా చేసుకున్న చేప ముక్కలైతే వేద్దాం. చూపి. ఇప్పుడు సన్న మంట మీద బాగా చేపని ఉడకనిద్దామండి. సన్న మంట మీద అయితే ఉడకాలి చేప. ఎక్కువ మంట పెడితే చేప సిదురు సిదురుగా అయితే పోతుంది. సన్న మంట మీద చేప నిదానంగా ఉడికితే మొత్తం చేప అంతా కూడా నీట్గా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసి సన్న మంట మీద ఉడకబెడదాం. ఇంకా అంతలేగే పోయి చెట్టుకు పోయి మన చెట్టుకి ఒక మామిడికాయ అయితే కోసుకొచ్చి తరిగైతే పెట్టుకుందామండి. చేపల పులుసులేకి మామిడికాయ దెబ్బలు అయితే వేద్దాం. రాండి పోదాం. కోద్దామా ఈ కాయ? ఈ కాయ అయితే కోసి మనం ఇప్పుడైతే చేపల పులుసులో అయితే వేద్దాం. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు అయితే చేపల కూరలో వేసుకుందామండి.
చూడండి, సన్న మంట మీద ఇలా బాగా ఉడుకుతుంది అన్నమాట. చేప తొందరగా ఉడుకుతుందండి, ఎక్కువ సేపు ఉడకబెట్టమని లేదు. ఇప్పుడు మామిడికాయ ముక్కలైతే అక్కడొకటి అక్కడొకటి వేద్దాం, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మళ్ళీ మూత అయితే పెట్టేద్దాం, బాగా ఉడకనిద్దామండి చేపనైతే. చేపని మామిడికాయ బాగా ఉడకాలి. ఇప్పుడైతే చాలా బాగా కూర అయితే ఉడికిందండి. లాస్ట్ మనమైతే ఇవి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ దోరగా వేయించి పొడిగొట్టి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడి అయితే ఇప్పుడు వేద్దాం. ఇప్పుడు గెంటితో అయితే కళ్ళబెట్టకూడదండి, కొద్దిగా అట్ట తిప్పాలి. కళ్ళబెడితే ఏమవుతాయి, మెత్తగా పోతాయి చేపలు అన్నీ. అట్లా బాగా మసాలా అంతా కలిసిపోతుంది. ఆ మాదిరి కలబెట్టుకుంటే, ఈ మాదిరి తిప్పితే కొద్దిగా కొంచెంసేపు బాగా కలిసేటట్టు తిప్పుకొని మళ్ళీ పెట్టుకుందాం.
చూడండి, పులుసు అయితే చిక్కగా బాగా మామిడికాయ ఉడికిపోయింది, చేప ఉడికిపోయింది. చూడండి, చేప ఉడికింది బాగా, మామిడికాయ అన్నీ ఉడికిపోయినాయండి. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర అయితే వేద్దాం. కొద్దిగా కొద్దిగా కరింపాకు, అంతే. ఫైనల్గా దించేద్దామండి కూర అయితే. ఇప్పుడైతే దించేద్దామండి, కూర అయితే రెడీ. ఇప్పుడైతే మనం చేసిన చేపల పులుసు ఎలా ఉంది, అన్నీ బాగా టేస్ట్గా సరిపోయి బాగుందా అనేసి చూసి అయితే ఇప్పుడు చెప్తానండి మీకు. సూపర్ అండి, సూపర్గా ఉంది. కారం పులుపు అన్నీ చాలా బాగా సరిపోయాయి. మీకు ఈ స్టైల్లో చేపల కూర మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. Aruna reddy vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి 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 కుకింగ్తో, చాలా మంచి మంచి కుకింగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.